విద్యుత్ శాఖ విజిలెన్స్ విభాగం అధికారులు విద్యుత్ అక్రమ వినియోగదారులపై భారీగా జరిమానా విధించారు. దర్శిపట్నంలో 109 సర్వీసులకు గాను మొత్తం 9,30,000 రూపాయల జరిమానా విధించడం పట్టణంలో సంచలనంగా మారింది. Vigilance SE Alphonse, Darsi EE SK Karim ఆధ్వర్యంలో 42 బృందాలుగా ఏర్పడి శుక్రవారం టౌన్ సెక్షన్లో దాడులు నిర్వహించారు. మొత్తం 3802 గృహ వాణిజ్య సముదాయ సర్వీసులను తనిఖీ చేశారు. వీటిలో 64 సర్వీసులకు అదనపు లోడ్ నిమిత్తం 1,58,000 రూపాయలు, అలాగే మీటర్ లేకుండా అక్రమంగా విద్యుత్ చౌర్యానికి పాల్పడుతున్న 45 సర్వీసులకు గాను 7,72,000 రూపాయలను జరిమానాగా విధించారు. Vigilance EE T Srinivasulu, Darsi, Podili, Chimakurthi ఏడీఈలు Pichaiah, Srinivasarao, DV Krishnareddy, Darsi town AE Venugopal, అలాగే మొత్తం 11 మండలాలకు చెందిన ఏఈలు, జేఈలు, ఇతర సిబ్బంది ఈ తనిఖీల్లో పాల్గొన్నారు.
Like, share, subscribe, and get notification.